Praise lord. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, బాగున్నారా? లేచారా? ప్రార్థన చేసుకున్నారా? తెల్లవారుజామున ప్రార్థన మనకు ఆశీర్వాదకరం. చాలామంది ఎప్పుడెప్పుడో ప్రార్థన చేస్తుంటారు. దానికన్నా ప్రాముఖ్యమైనది ఏంటంటే తెల్లవారుజామున ప్రార్థన, వేకువనే ప్రార్థన చాలా చాలా బలం అండి. Morning prayer is morning power అంటాను నేను, మార్నింగ్ ఫైర్ అంటాను నేను. కాబట్టి తెల్లవారుజామున ప్రార్థన లేవడం, లేచి ప్రార్థన చేయడం మనకి ఎంతో ఆశీర్వాదకరం. చాలామందికి ఈ సంగతి తెలియదు. ఉదయకాలం ప్రియులారా, దానికి సంబంధించిన పాట రాశాను నేను. అరవై మూడవ కీర్తన మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది. దేవా వేకువనే నిన్ను వెతికెదను, నా దేవుడవు నీవే. వేకువని అరవై మూడవ కీర్తన మొదటి వచనం, నా దేవుడవు నీవే, వేకువజాము నిన్ను వెతికెదను. అంటే నా దేవుడు నీవే కాబట్టి తెల్లవారుజాము నిన్ను వెతుకుతాను. కనుక మార్నింగ్ ప్రేయర్ చాలా బలమైందండి. మీరు ఆ అనుభవం కలిగి ఉంటే నిజంగా ఎప్పుడు కూడా మానరు. మూడు గంటలకు నాలుగు గంటలు లేచి మోకరించి కన్నీటితో ప్రార్థన చేస్తే అనుభవం, ఆ టేస్ట్, ఆ ఆనందం వేరండి. చాలామంది చేయక ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. ఆ ప్రార్థన చేయాలి. దానికి సంబంధించిన పాట రాయడం జరిగింది, వినండి. ప్రభుని మహిమపరచుకుందాం. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా, ప్రభువా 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 నా ప్రభుడవు నీవేనయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా, ప్రభువా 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 నా ప్రభుడవు నీవేనయ్యా. వేకువ జామున నిన్ను నేను వెదికెదనయ్యా, విరిగి నలిగిన మనసుతో ప్రార్థింతునయ్యా. వేకువ జామున నిన్ను నేను వెదికెదనయ్యా, విరిగి నలిగిన మనసుతో ప్రార్థింతునయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా, ప్రభువా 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 నా ప్రభుడవు నీవేనయ్యా. కీర్తించెదను కొనియాడెదను నిన్నేనయ్యా, ప్రార్థించెదను ప్రణుతించెదను నిన్నేనయ్యా. కీర్తించెదను కొనియాడెదను నిన్నేనయ్యా, ప్రార్థించెదను ప్రణుతించెదను నిన్నేనయ్యా. మోషే చేసిన ప్రార్థన విన్నావయ్యా, ఎర్ర సముద్రం పాయలుగా చేశావయ్యా. మోషే చేసిన ప్రార్థన విన్నావయ్యా, ఎర్ర సముద్రం పాయలుగా చేశావయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా. యెహోషువ చేసిన ప్రార్థన విన్నావయ్యా, సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపావయ్యా. యెహోషువ చేసిన ప్రార్థన విన్నావయ్యా, సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపావయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా.
దానియేలు చేసిన ప్రార్థన విన్నావయ్యా, సింహాల నోళ్లనే మూయించావయ్యా. దానియేలు చేసిన ప్రార్థన విన్నావయ్యా, సింహాల నోళ్లనే మూయించావయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా. ప్రభువా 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 నా ప్రభుడవు నీవేనయ్యా. కీర్తించెదను కొనియాడెదను నిన్నేనయ్యా, ప్రార్థించెదను ప్రణతించెదను నిన్నేనయ్యా. ప్రభుని ప్రియులారా, వేకువజాము అరవై మూడో కీర్తన మొదలు వచ్చిండు, నా దేవుడు నీవే వేకువనే నిన్ను వెతికెదను. కానీ తెల్లవారుజాము ప్రార్థన చేయండి, ఆశీర్వాదాలు పొందండి. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. God bless you.